చెప్తాడన్న. ఆ లాస్ట్ లో ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మన మ్యూజిక్ డైరెక్టర్ వివేక్ గారు అయితే నిజంగా చిత్త కొట్టారన్న. నిజంగా మళ్ళీ ఇంకో డిఎస్పీని చూస్తారు, పాత రోజు డిఎస్పీని ఎట్లా చూస్తారో అట్లా చూస్తారు. టోటల్ ఓవరాల్ గా సినిమా మాత్రం బొమ్మ బ్లాక్ బస్టర్ హిట్ అన్న.
రామ్ సీన్స్.
బట్ రియాలిటీకి ఎంత దగ్గరగా ఉంది?
రియాలిటీ అని చెప్పలేం, ఒక నైంటీ పర్సెంట్ మ్యాచ్ అవుతుంది.
సో దీనికి ఉపేంద్ర గారు కరెక్ట్ అని అనిపించింది. అంటే చాలా మంది ముందు వేరే స్టార్స్ ఎవరితో తీయచ్చు కదా అని అన్నారు కదా.
అన్నారు, బట్ ఇక్కడ తీస్తే మళ్ళీ కాంట్రవర్సీ అవుతుంది కదా ది- మన ఫ్యాన్స్ మళ్ళీ కొట్టుకుంటారు, అందుకని.
ఆయన సెట్ అయ్యారు మరి అంటే?
సెట్ అయ్యింది.
యా, రామ్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది అంటే?
బాగుంది.
లాస్ట్ సినిమాలు కొంచెం ఎక్స్పెక్ట్ చేసినంత ఆడలేదు కదా ఇప్పుడు.
ఆ, ఇప్పుడు హిట్ కొట్టారు.
యా.
అంటే రామ్ చాలా డేస్ తర్వాత హిట్ కొట్టాడు కదా.
కంబ్యాక్ చేశారు. ఓవరాల్ బాగుంది, స్క్రీన్ ప్లే కూడా బాగుంది, సాంగ్స్ ఇదంతా బాగుంది.
మీకేం నచ్చింది మూవీ?
మూవీలో మూవీ చాలా ఇన్స్పైరింగ్ ఉంది. యాక్చువల్లీ ఒకరు ఓడిపోతారు. మూవీ యాక్చువల్లీ చాలా బాగుంది. నెవర్ గివ్ అప్ అని ఒక మెసేజ్.
సినిమా స్టోరీ దేని గురించి అండి?
ఒక ఫ్యాన్ గురించి ఉంది, స్టార్.
బ్రో, ఎలా ఉంది బ్రో సినిమా?
యా, ఫస్ట్ హాఫ్ కొంచెం స్లో పేస్ నడిచిందండి, but second half it's okay, yeah, good completely. అంటే ఫుల్ హిట్ అని చెప్పలేము, but it's a decent watch.
Ram గారి గురించి ఏంది?
Yeah, రామ్ గారి గురించి అంటే ఆ, మన రామ్ గారి గురించి ఇది కంబ్యాక్ అని చెప్పలేము, బట్ ఒక కొత్త ఎక్స్పెరిమెంట్ అయితే చేశారు ఆయన. ఆ ఎక్స్పెరిమెంట్ అనేది హిట్ అయిందా లేకపోతే కొంచెం ఏమన్నా లైక్ బ్యాక్ ఫైర్ అయిందా అనేది ఇవాళ థర్స్డే కాబట్టి అందరికి ఆఫీసెస్ ఉంటాయి. మోస్ట్లీ ఇవాళ నైట్ కానీ రేపు మార్నింగ్ ఫ్రైడే కానీ మనకి యాక్చువల్ టాక్ బయటకు వచ్చేది అయితే ఉంది. Yeah.
రీ రిలీజ్ ప్రభావం బాగుంది కదా, బిజినెస్ మ్యాన్ రిలీజ్ అవుతుంది కదా, దానికి వెళ్తారా దీనికి వెళ్తారా?
Yeah, అంటే ఆ, అది మనం చెప్పలేమండి, లైక్ ఆడియన్స్ ఏది చూస్ చేసుకుంటారని చెప్పేసి. It's up to their choice.
మనం ఉన్నామని చెప్పి మన అభిమాన హీరోలకు తెలియక్కర్లేదు అనే పాయింట్ బాగా అనిపించింది.
హీరోయిన్ ఎట్లా చేసింది?
భాగ్యశ్రీ ఆమె పర్ఫెక్ట్ క్యారెక్టర్స్. అంటే ఫస్ట్ సినిమా ఏమైనా తప్పు ఎంచుకుందామో కానీ కాంతా కానీ ఇది కానీ ఆమె పెర్ఫార్మెన్స్ కంప్లీట్ గా పెర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ సినిమాలే చూసుకున్నారు. సో లేదు, ఎవరి క్యారెక్టర్ అందరి క్యారెక్టర్, రావు రమేష్ గారు, మురళీ శర్మ గారు, ఆ, ఉపేంద్ర గారు మెయిన్ గా ఆయన ఉన్న సీన్స్ కానీ, సో ప్రతి ఒక్కళ్ళు కూడా రా- రాహుల్ రామకృష్ణ ఫ్రెండ్ ఫ్రెండ్ క్యారెక్టర్ లో ఉంటూ సెకండ్ హాఫ్ లో ఆయన డీల్ చేసింది. సో ప్రతి క్యారెక్టర్ సినిమాలో చాలా మంచి క్యారెక్టర్స్, చాలా మంచి ఇంపాక్ట్ ఉన్న రోల్స్. సో.